హాయ్ అండి. మన దేశంలో ప్రమాదాలు, రైలు ప్రమాదాలు కావచ్చు, విమాన ప్రమాదాల గురించి నేను మాట్లాడటం లేదంటే అవి చాలా పాపం తక్కువ చేస్తారు. అది ఆ డిపార్ట్మెంట్ వేరు. రైలు ప్రమాదాలు ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే మాట మాటికి ఎక్కడో అక్కడ ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. రైళ్లు పాడే రా రైలు ప్రమాదాలు జరుగుతుంటాయి. ఇప్పుడు ఏంటంటే ఆశ్చర్యకరంగా ఏంటంటే రైల్వే స్టేషన్లో నిజంగా ఇలాంటి తొక్కిసలాట జరగటం అనేది చాలా చాలా సిగ్గుచేటు, చాలా అసలు నేషన్ జాతీయ సిగ్గుపడాల్సిన విషయం. మరి కేంద్ర ప్రభుత్వం కూడాను అంతకంటే సిగ్గుపడాల్సిన విషయం. కానీ వాళ్ళు ఏంటంటే ఏదో ఒక ఎక్స్గ్రేషియన్ ఎక్స్గ్రేషియా ఒకటి ప్రకటించేసుకుని చేతులు దులిపేసేసుకున్నారు. ఎందుకంటే ప్రాణాలు వాళ్ళవి కాదు కదా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళవి కాదు కదా, కడుపేదలవి. ఎందుకంటే పొట్ట చేత్తో పట్టుకుని తిరిగే ఒక సన్నాసి, ఒక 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 పనికి మాలిన మనుషులు భక్తి భక్తి అని ఎక్కడికి ఎక్కడ ఉంటే అక్కడ, ఎక్కడ ఉంటే దేవుడు అక్కడ పరిగెత్తుతూ ఉంటారు. అక్కడ ఏదో పుణ్యం చేసుకుంటున్న పుణ్యం జరుగుతుంది అంటే మనం చేసిన దరిద్రపు పాప కార్య కార్యాలన్నిటికీ కూడాను అక్కడ పోయి డుబ్కీ తీసుకుంటే డుబ్కీ మునక డుబ్కీ అంటే అక్కడ చేసుకుంటే ఆ ప్రయాగరాజులో అని చెప్పేసి పిచ్చి పిచ్చి నమ్మకాలతో నాశనం చేసేసుకుంటూ, సర్వనాశనం చేసుకుంటూ, జీవితాలను నాశనం చేసుకుంటూ చచ్చిపోయి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ ఉండటం మన మనకి మామూలు సర్వసాధారణం అయిపోయిందండి. అయితే అసలు ఇంకొక విషయం ఏంటంటే లండన్లో నేను హీత్రూ దానిలో హీత్రూలో ప్రయాణిస్తున్నాను అనమాట. హీత్రూలో ప్రయాణించాలని అక్కడ ఎయిర్పోర్ట్లో ఉంటే అక్కడ ఏంటంటే ఒక ఒక గేట్లో నుంచి ఇంకో గేటుకి, ఒక గేట్లో ఒక ఒక ఫ్లైట్ ఏదైతే ఉందో దానిలో వెళ్ళటానికని మేము ప్రిపేర్ అవుతున్నాం కెనడా వెళ్ళటానికి అక్కడి నుంచి. అయితే కొంత వ్యవధి అయిన తర్వాత ఈ గేటు కాదు ఆ గేటు అని చెప్పి ఏదో గేటు గురించి చెప్పారనమాట. ఆ గేటు ఒక టైం చాలా చక్కగా, ఎందుకంటే ట్రావెలింగ్ ట్రావెలర్స్ అంటే ఏంటంటే బ్యాగ్ బ్యాగేజీ చిన్న చిన్నవి ఏడు కిలోల బ్యాగే బ్యాగేజీలు ఉంటాయి కదండి మామూలుగా, ఈ హ్యాండ్ హ్యాండ్ లగేజీ అవి పట్టుకుని నడవాలంటే పెద్ద పెద్ద వాళ్ళకి కూడా చాలా కష్టం, వయసు అయిపోయిన వాళ్ళకి. కాబట్టి ఏంటంటే టైం సఫిషియంట్ టైం ఇస్తారు. ఇక్కడ వీళ్ళు ఇట్లా రైల్వే స్టేషన్లలో ఈ దిక్కుమాలిన సిగ్గులేని మనుషులు, సిగ్గులేని ఆఫీసర్లు, సిగ్గులేని ఒక రకమైన పరిపాలన, రైల్వే పరిపాలన అసలు మొత్తం మొత్తం డబ్బు దోచుకుంటూ ఉంటారు. జనాల మీద నుంచి వచ్చిన డబ్బుని మింగేస్తూ ఉంటారు రాబందుల్లాగా. కానీ ఏంటంటే జనాలను మాత్రం అసలు పట్టించుకోరు. వాళ్ళకి భక్తి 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 అని బాగా చండాలపు దరిద్రపు గొట్టు అన్నీ కూడా నేర్పి ఒక బాగా రంగరించి పెట్టి వాళ్ళకి నూరిపోసిన తర్వాత వాళ్ళు ఓ బయలుదేరతారు. ఇంతంత చలిగా ఉంది, ఎంతంత చలిగా ఉందో అయినా కానీ గొంగళ్ళు కప్పుకుని, దుప్పట్లు కప్పుకుని, రజాయిలు రగ్గులు కప్పుకుని చచ్చిపోతున్నారు ఈ ఈ భక్తి కోసం, ఈ వీటి కోసం. అయితే ఇక్కడ పన్నెండో నెంబర్ నుంచి ఒక ట్రైన్ ప్రయాణం అవ్వాల్సి ఉంది. మొత్తం మూడు మూడు స్పెషల్ ప్రయాణ ట్రైన్లు మొదలు వెళ్ళి వెళ్ళాలన్నమాట ప్రయాగరాజుకి కుంభ కుంభమేళా కోసం అని స్పెషల్ ట్రైన్లు వేశారు. ఆ స్పెషల్ ట్రైన్లు ఏంటంటే అది వెళ్ళాల్సిన ఉంటే ఆఖరి క్షణంలో ఏం చేశారంటే ఆ పన్నెండో ప్లాట్ఫామ్ కాదు, ఇంకొక ఇంకొక ప్లాట్ఫామ్లకి పద్నాలుగో పదహారో ఏదో చెప్పారు అక్కడ. అయితే అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఆలస్యం అయిపోయినాయి, రెండు రైళ్లు క్యాన్సిల్ అయిపోయినాయో ఆలస్యం అయిపోయినాయో, ఒక్క ఒకే ఒక్క రైలు మీద ఆధారపడి ఉంది ఇంతమంది వేల మంది జనాలు, వేల మందిలో వే వేల సంఖ్యలో వచ్చిన జనాలు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ గేటుకు పరుగులు పరుగులు తీశారు. ఇంకొకటి ఏంటంటే అసలు ఆ అసందర్భంగా అసలు ఇంకొకటి ఏ ఏవైతే ట్రైన్లు ట్రైన్లలో వెళ్ళాలో టిక్కెట్లు వెళ్ళవు, లేకపోతే క్యాన్సిల్ అయినాయి, లేకపోతే ఆలస్యం అవుతున్నాయి అనే రైళ్ళకి మాత్రము గంటకి పదిహేను వందల టిక్కెట్లు అమ్మి పడేశారు ఆబగా. అంటే ఏంటంటే ఈ డబ్బు ఈ జనము జనాల దగ్గర నుంచి కడు పేద రైతు జీవ కడు కడు పేద పేదల దగ్గర నుంచి కొట్టిన డబ్బులు మాత్రము ఒక చోట ఒక డిపార్ట్మెంట్లో చేరతాయి. ఆ డిపార్ట్మెంట్ నుంచి ఆ హెడ్ నుంచి ఇంకొక చోటకి ఇంకొక చోటకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ ఎవరి డబ్బులు అంటే ఇవి కదు కడు పేదల డబ్బులే అనమాట. అయితే అంతే చాలక వాళ్ళ డబ్బులు నాశనం చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసి మొత్తం సర్వనాశనం చేస్తూ ఉంటాయి ఈ డిపార్ట్మెంట్లు. పైగా ఏంటంటే ఇట్లాగూ ఇట్లా ఇట్లాంటి పరిస్థితుల్లో ఏమైందంటే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో ఉన్న ఒక ఎస్కలేటర్ కూడా అక్కడ అక్కడ స్టాంపీడ్ జరిగింది. తర్వాత ఇంకొక చోట వెళుతూ వెళుతూ ఏ ఒకే ఒక్క ట్రైన్ ఏదైతే వెళ్ళబోతున్నదో ప్రయాగరాజు, ఇదంతా నిన్నగాక మొన్న జరిగిన మొన్న రాత్రి జరిగిన విశేషం అండి, ఇన్సిడెంట్ సంఘటన. అయితే అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళే దోవలో ఇప్పుడు ఎవరో కొంతమంది పరిగెత్తుతారు. పరిగెత్తుతుంటే అంతకంటే ఎక్కువ మంది వెనకాల నుంచి ఉన్నవాళ్ళు ఇంకా స్పీడ్ మీద హై స్పీడ్ మీద ప్రతి వాళ్ళు ఒక పీటీ ఉషలు అనుకుని పరిగెత్తటంలో చాలా కొంతమంది వెనకబడిపోయారు, కొంతమంది ముందు పడిపోయారు, కొంతమంది వెనకబడిపోయిన వాళ్ళు ఇంకా కొంతమంది ఓపిక లేని వాళ్ళు కింద పడిపోతే ఆ కింద పడిన వాళ్ళని కూడా కనీసం లేవదీయకుండా కూడాను వాళ్ళ మీద నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయి తొక్కి తొక్కి పారేసి, అంటే ఏంటంటే వెళ్ళేది మనము ఒక దైవ దైవ కార్యానికి ఒక పుణ్యానికి అనే ఒక సిగ్గులే ఒక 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 సెన్స్ కూడా లేని సిగ్గులేని మనుషులు అనమాట వీళ్ళు. నేను పేదవాళ్ళని ధనికులని. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి చండాలపై స్టాంపీడ్లు ఈ తొక్కిసలాట్లో ఎప్పుడు పేదవాళ్లే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఆ తిరుపతిలో కూడా ఆ మొన్న జరిగిన స్టాంపీడ్లో కూడా అట్లాగే అయింది. ఏంటంటే రాత్ గయీ బాత్ గయీ లాగా ఏదో నిన్న జరిగిపోయింది, రాత్రి జరిగిపోయింది, అయిపోయింది అనే ఒక ఒక రకమైన ఒక పద్ధతిలో మాట్లాడుతూ ఉంటారు తప్ప వాళ్ళకి ఎప్పుడూను పరి ఒక ఒక పశ్చాత్తాపం ఎప్పుడూ ఉండదనమాట. ముఖ్యంగా ఈ రైల్వే డిపార్ట్మెంట్కి. వీళ్ళు మాత్రం ఏం చేశారంటే ఈ రైల్వే మంత్రి మా అశ్విన్ వైష్ణవో వైష్ణవ్ అశ్విన్ వైష్ణవ్ అనుకుంటాను, ఆయన ట్వీట్ వేస్తాడనమాట. మాకు చాలా చాలా నేను చదివి వినిపిస్తాను వినండి.
Deeply saddened by the unfortunate stampede that occurred at New Delhi railway station. My prayers are with all those who have lost their loved ones. The entire team is working to assist all those who have been affected by this tragic incident. ఇంతవరకు జరిగితే అయిపోతుందా, ఇంతవరకు రాస్తే అయిపోతుందా? నేను చాలా బాధగా ఉన్నాను, డీప్లీ సాడెండ్. ఒక కొన్ని కొన్ని వర్డ్స్ ఫ్రేజెస్ ఉంటారన్నమాట. I'm deeply saddened, చాలాను బిరేవ్డ్ ఫ్యామిలీసు అవి ఇవి అని పిచ్చిగా పిచ్చి మాటలు అన్నీ రాసేస్తే, అదే వీళ్ళ వీళ్ళ ఇంట్లో మనుషులకి కానీ ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి ఎవరికైనా జరిగితే ఎలా ఉంటుందో ఆలోచించాలి. ఎందుకంటే చచ్చిపోయిన వాడు పేదవాడు, ఆ పేదవాడికి సంబంధించిన వాడు పేద పేద పేదవాడు, వాళ్ళకేదో ఎక్స్గ్రేషియా కూడాను ఏదో పది లక్షలు పది లక్షలు వాళ్ళు అరేంజ్ చేశారట. తర్వాత ఏంటంటే ఏం చేశారంటే వాళ్ళు పది లక్షల ఎక్స్గ్రేషియా చచ్చిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి, గాయపడిన వాళ్ళకేమో రెండు పాయింట్ రెండున్నర లక్షలు అనమాట. ఇట్లాగూ పంచిపెట్టారు. అంటే వీళ్ళకేమో పెద్ద పెద్ద ఫ్లైట్స్, పెద్ద పెద్దవి స్పెషల్ ఫ్లైట్స్ అన్నీ కూడా వీళ్ళకేమో ప్రజల డబ్బులు డబ్బులతో వీళ్ళు జలసాలు చేసుకోవాలి. కానీ ప్రజలకు డబ్బులు పది పది లక్షలు ఎక్కడ ఎక్కడ అంటే ఒక ప్రాణం ప్రాణం ఖరీదు పది లక్షల అయితే ఇచ్చారు. మరి మరి వీళ్ళకి వీళ్ళకి ఎంతంత ఎంతన్ని కోట్లు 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 ప్రజాధనం దుర్ దుర్వినియోగం చేస్తూ ఉంటారో మరి మనం చెప్పలేం. కానీ ఏంటంటే పాపం ఆవిడ ద్రౌపది ముర్ము గారు కూడానండి, పాపం ఆవిడ కూడాను చాలా సంతాపం తెలియజేశారు. ఇది పెద్ద పని కదండి, చాలా పెద్ద పని అసలు. ఎంత పెద్ద పని అంటే రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే దేశ ప్రధానులు కావచ్చు, లేకపోతే దేశ దేశ అధ్యక్షులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పాపం సంతాపం తెలియజేస్తున్నారు. కానీ ఈవిడ మరి పెద్ద మనసు చేసుకునే ఒక మహిళ కాబట్టి, ఒక ఒక తల్లి తల్లి మనసుతో ఆలోచించి ఇట్లా చేసిన వాళ్ళని తప్పకుండాను దీనికి కారకులైన వాళ్ళని శిక్షించాలి, లేదు ఇట్లాంటి వాళ్ళని తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేయాలి, లేకపోతే అది ఇదని అవి ఎట్లా ఇస్తే బాగుండేది. కానీ పాపం వీళ్ళు వీరు వీరు చెప్తారు, ద్రౌపది ముర్ము గారు కూడా పాపం ఎంత పెద్ద మనసు చేసుకు చేశారు. Deeply anguished to know about the loss of the loss of lives in a stampede at New Delhi railway station. I extremely I extend my heartfelt condolences to the bereaved bereaved families and pray for speedy recovery of those injured. చూసారా చూసారా మరి చాలా ఎంత గొప్పవాళ్ళు వీళ్ళందరూ కూడాను. ఎందుకంటే చాలా దయదలిచి వీళ్ళ దగ్గర నుంచి ఒక చిన్న ఇలాంటి ఒక సంతాప సంతాన సంతాపానికి సంబంధించిన ఒక వార్త రావటమే చాలా పెద్ద మనం పెద్ద నోజు నోవు నోచుకున్నట్టే అనమాట. ఎందుకంటే జనాలకి ఇన్స్టిల్ చేస్తారు, గుప్పించేస్తారు, జొప్పించేస్తారు జనాల మనసులో. అక్కడికి వెళ్తే కానీ, అక్కడ డుబ్కీ తీసుకుంటే కానీ, అక్కడ మునక తీసుకుంటే కానీ అక్కడ మన పాపాలన్నీ ప్రక్షాళన అయిపోవు, మీరు తీసుకోండి అని చెప్పి మొత్తం రానిచ్చి మొత్తం గోధి మీడియా అనేది, అంటే మోదీ అంటే ప్రధానిని ఎవరైతే బాగాను ఆ మీడియా వాళ్ళు బాగా స్తుతిస్తూ ఉంటారో ప్రతిరోజు, వాళ్ళు మాత్రము ప్రతిరోజు ఊదరగొట్టి పడేసేసారు. ఇట్లాగ మీరు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అక్కడ చదవాలి. పోనీ వెళ్ళాలన్న వాళ్ళు, పోనీ స్పెషల్ ఫ్లైట్స్, స్పెషల్ ట్రైన్స్ పెట్టిన వాళ్ళు జాగ్రత్త తీసుకున్నారా మరి వేల సంఖ్యలో? ఎందుకంటే లాస్ట్ ఫేజ్లో ఉంది ఈ ఈ కుంభమేళ. మరి లాస్ట్ ఫేజ్లో ఉంటే అమ్మోమో అక్కడ మునక్కపోతే మనం చచ్చిపోతాము, మనం పాపాలతో మొత్తం మొత్తం కుళ్ళిపోతాము అనే మనుషులు, ముదనష్టపు మనుషులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇదిగో ఇట్లాగే అయిపోతారు. ఇట్లాంటి ఇట్లాంటి మనుషులు ఉన్నప్పుడు ఇట్లాంటివి విషం ఎక్కించినట్టుగా ఇట్లా భక్తి ఎక్కించినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి కదా, ఎవరు తీసుకోలేదు. కానీ పాపం ప్రధాని గారి పాపం ఏం ఆయన కూడాను చాలా పెద్ద మనసు తీసుకుని చెప్పారండి, డిస్ట్రెస్డ్. సో ఇవన్నీ ఒక కొన్ని కొన్ని మాటలు ఉంటాయన్నమాట. డిస్ట్రెస్డ్, బెరేవ్డ్, ఇంత మనం చెప్పాం కదా, యాంగ్విష్డ్, యాంగ్విష్, ఇవన్నీ కూడాను చాలా మంచి మంచి వర్డ్స్ వాడుతూ ఉంటారు చక్కగా. Distressed by the stampede at New Delhi railway station. My thoughts are with the with all those who have lost their loved ones. Thoughts ఉంటే ఏం లాభం అండి? డబ్బులు ఇస్తే వాళ్ళకి ఒక యాభై లక్షలన్నా ఇస్తే బాగుంటుంది. My thoughts ఉంటే అంటే ఒక ప్రధానమంత్రికి ఎంతసేపు ఉంటుంది ఆ థాట్స్? ప్రధానమంత్రి యాక్టివిటీస్ ఆయనకు పాపం చాలా ఎక్కువగా యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ఆ థాట్స్ ఎక్కడుంటాయి? అందుకని ఆయన ఏం చెప్తున్నారు, my thoughts are with all those who have lost their loved ones. I pray that the injured have a speedy recovery. Injured సరే, ఎట్లాగో ఇవాళ కాకపోతే రేపైనా బతికి బ బట్టగట్టుకుంటారు, చచ్చిపోయిన వాళ్ళ సంగతి ఏంటి అని అడుగుతున్నాను నేను. అయితే the authorities are assisting all those who have been. Authorities assist చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? అసలు ఆ యాక్సిడెంట్ అట్లాంటి ఆ ఘటన జరగకుండా చూసుకోవాలి. కానీ అథారిటీస్ చేస్తున్నారు, లేకపోతే అవి చేస్తున్నారు, లేకపోతే నా థాట్స్లో, నా ఆలోచనలలో, నా బ్రెయిన్లో, నా గుండెలో వాళ్ళందరూ ఉన్నారంటే it doesn't look, it it doesn't sound well అంటా నేను. కాబట్టి ఏంటంటే మనం మన దౌర్భాగ్యం ఏంటంటే మన మన ఆంధ్ర మన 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 ఇండియా, మన భారతదేశంలో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎంత స్టాంపీడ్లు జరిగినా వీళ్ళకి సిగ్గు ఎగ్గు ఉండదు, పోయి చస్తూ ఉంటారు, పోతారు చస్తారు, పుణ్యం పుణ్యం పుణ్యం. అమర్నా అమర్నాథ్కి వెళ్ళిపోయి ఆ కొండ చర్యల్లో చచ్చిపోతూ ఉంటారు. ఇదిగో ఇక్కడ వాళ్ళు ఇట్లా చేస్తారు, లేకపోతే బోటు ప్రయాణం, ఏదో ఏదో నది నదీ సంగమం, ఇదిగో ఇట్లాగో నది నదీ సంగమంలో కూడా మన మన ప్రయాగరాజ్లో కూడా స్టాంపీడ్ ఇట్లాగే జరిగింది. మరి వీళ్ళే పేదవాళ్లే చచ్చిపోతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరన్నా మినిస్టర్లు కానీ ఎంపీలు కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరన్నా చచ్చిపోయారా? మీరు మీరు ఒకసారి మీరే ఆలోచించండి, మీరు నాకు కామెంట్స్ పెట్టండి. కాబట్టి మన అంటే ఏంటంటే ఉన్నది ఉన్నట్టు కటువుగా ఉన్నట్టు మాట్లాడుతుంటే కటువుగా ఉంటారన్నమాట. యథార్థవాది ప్రపంచానికి శత్రువు అన్నట్టుగాను యథార్థం మాట్లాడితే కాలుతుందనమాట చాలామందికి. కాబట్టి ఏంటంటే మనం ఏం యథార్థం ఏం మాట్లాడకూడదు, ఏది ఏమైనప్పటికీ కూడాను. ఇది చాలా మన శోచనీయం. ఇండియా లాంటి దేశంలో ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం చూస్తూ మనం బాధపడి కొన్నాళ్ళు రాత్ గయీ బాత్ గయీ లాగా ఏదో మర్చిపోతాము, వీళ్ళు మర్చిపోతారు. కానీ ఎప్పుడు మర్చిపోని వాళ్ళు ఎవరంటే ఎవరైతే చచ్చిపోయారో ఆ కుటుంబంలో, ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు మర్చిపోతారు. వాళ్ళు వాళ్ళు పశ్చాత్తాపడతారు వెళ్లకుండా ఉండాల్సింది. ఈ బుద్ధి జ్ఞానం ముందు ఉంటే బాగుంటుంది, కానీ ముందు రాదు. ఎందుకంటే చదువు సంధ్య రానివ్వరు వీళ్ళు. చదువు ఉంటే కాస్త ఏదన్నా ఒక ఆలోచన ఆలోచించే ఒక విధానం వస్తుంది, ఆలోచించే ఒక రకమైన ఒక ప్రక్రియ ఉంటుంది. కానీ ఏంటంటే చదువుకోనివ్వరు. చదువుకో పేదవాళ్ళని పేదవాళ్ళుగానే పడేస్తారు. ఇంకా పేద పేదరికంలో కొట్టుకుపోతూ ఉంటారు. పెద్దవాళ్ళు మాత్రం పెరిగిపోతూ ఉంటారు అన్నమాట. మళ్ళీ పెద్దవాళ్ళకి బ్యాంకు లోన్లు ఇచ్చేసి వాళ్ళకి రుణమాఫీలు చేస్తారు. ఎందుకంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనుకుంటూ వాళ్ళకి డెవలప్మెంట్ పేరుతో ఇదిగో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. సరే, ఇది మనం ఏం చేయలేం కానివ్వండి, ఏం చేస్తామండి ఇప్పుడు? నావ నావ ఎక్కుతాము, నావికుడు బాలేడు, మంచివాడు చెడ్డవాడు అంటే ఆ నావలో కూర్చున్నాం మనం, అట్లాగే ఆ దేశంలో కూర్చున్నాం మనం. దేశాన్ని పరిపాలించే వాళ్ళు లేకపోతే దేశాన్ని చూసుకునే వాళ్ళు సరిగా చూసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే మనం వాళ్ళు చూసుకోవటం లేదని మనం ఏమన్నా అంటే కానీ మన నావికుడు కింద పడేస్తాడు. అట్లాగే ఇదే మనం ఏదైనా మాట్లాడితే మనం దే దేశద్రోహులం అయిపోతాము, మనం మంచి వాళ్ళం కాము. కాబట్టి కాకపోతే ఏంటంటే ఇదిగో జనాలులో తెలివి రానంత వరకును, తెలి జనాలు తెలుసుకోనంత వరకు ఇట్లాంటివి స్టాంపిడ్లు ఎన్నైనా జరుగుతాయి, ఎన్నైనా చచ్చిపోతారు. అవన్నీ మనం చూసేసేస్తాము, ఆలోచిస్తాము, మర్చిపోతాము. తర్వాత రాత్ గయ్యి బాత్ గయ్యి అనుకుంటాము. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.